ఈ కనపర్తిపాడు ఆహ్, చాలా ఫ ఫేమస్ అయిన గుడి. ఇక్కడ ఈ విగ్రహం ప్రతిష్టించడం చాలా ఆనందంగా ఉంది. చాలా సార్లు మేము వస్తుంటాం ఈ గుడికి. చాలా నమ్మకం కూడా. అసలు, అసలు అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఇక్కడకు చూడటం చాలా హ్యాపీగా ఉంది మాకు.
ఈ కనపర్తిపాడు గుడిలో చాలా సంవత్సరాల నుంచి ఉంది ఈ గుడి ప్రత్యేకత. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నమ్మకంతో వస్తారు ఈ గుడికి. నిత్యం జరిగే పూజ పునస్కారాల కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ఈ ప్ర నెల్లూరు నుంచే కాదు, బయట ఊర్ల నుంచి కూడా వస్తుంటారు. నాగుల చవితి ఇంకా బాగా చేస్తారు ఇక్కడ. సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ప్రతి ఫస్ట్ టైం ఇట్లా ఇంత పెద్ద గుడి పెట్టడం, విగ్రహం పెట్టడం, మేము దర్శించడం మా అదృష్టం అనుకో భావిస్తున్నాం. చాలా రావడానికి కూడా మాకు చాలా అదృష్టం చేసుకుని ఉండాలి ఈ గుడికి రావడానికి.
నెంబర్ వన్ మన ప్లేస్లోని చాలా బాగుంది. ఇది మనమే కాకుండా ఇంకా చాలా మంది దూర దూరం ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. చెన్నై నుంచి వాళ్ళు కానీ, మన ఆంధ్ర వాళ్ళు కానీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి?
మాది నెల్లూరు లోకల్.
సో నెల్లూరులో ఇలాంటి విగ్రహం పెట్టడంపై ఎలా అనిపిస్తుంది?
ఈ చాలా హ్యాపీగా ఉంది. అది కాకుండా ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. మనం మలేషియాలో ఇది ఉంది కదా సుబ్రహ్మణ్య స్వామిది, మన వాళ్ళు అంత దూరం పోలేరు. ఇక్కడైతే మన వాళ్ళ దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా రావచ్చు, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
దర్శనం చేసుకున్నారా?
బాగుంది. ఆ, దర్శనం చేసుకున్నాం, బాగుంది.
చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాము. సేమ్ లైక్ మలేషియా. ఇక్కడ విగ్రహం కూడా చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఒంగోలు.
ఎక్కడ?
ఒంగోలు.
ఒంగోలు. సో ఇది మలేషియాలో అలాంటి ప్రాంతాల్లోనే ఉంది కదా, ఇప్పుడు నెల్లూరులో పెట్టడం ఎలా అనిపిస్తుంది?
అవును, చాలా బాగుంది. సెకండ్ టైం ఇక్కడ, సెకండ్ విగ్రహం ఇది మలేషియా తర్వాత ఇదే విగ్రహం.
మీకు ఒంగోలుకి ఎలా తెలిసింది మేడం?
ఫ్రెండ్స్ ద్వారా వచ్చాను.
Thank you. Channel కోసం కస్టమర్.
హోమాలా?